Hello guys, welcome back to my channel. ఇక్కడ ఏం చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇది గవ్వలతో jumkilu చేస్తున్నానండి. ఈ jumkilu అనేవి దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. డోర్ డెకోర్కి కానీ డోర్ డెకరేషన్కి కానీ చాలా బాగుంటుంది. ఇది మేము కసోటియాకి యూజ్ చేస్తాము. ఎందుకంటే కసోటియా jumkilu వేసుకున్నప్పుడు కింద jumkilu లాగా వస్తాయి అన్నమాట ఇవి. సో ఇది ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. మీకు కసోటియా ఫుల్ వీడియో కావాలా, అంటే పూర్తిగా మేకింగ్ చేసే వీడియో కావాలా అయితే కామెంట్ చేయండి. ఇక్కడ అయితే మెటీరియల్ చూపిస్తున్నాను ఏమేమి కావాలి అని ఆ jumkilaకి. ముందుగా ఈ థ్రెడ్ అనేది కావాలి. ఈ థ్రెడ్ ఎట్లా చేసుకోవాలి అనేది నేను ముందు వీడియోలో చూపించాను. ఎందుకంటే కీ చైన్కి యూజ్ చేస్తారు కదా గవ్వలతోటి, దాంట్లో ఎలా చేయాలి అనేది చెప్పాను. మీకు కావాలంటే డిస్క్రిప్షన్ కింద లింక్ కూడా ఇస్తాను, దాంట్లో వెళ్ళి చెక్అవుట్ చేయండి ఎలా చేయాలి అనే థ్రెడ్. నెక్స్ట్ వచ్చేసి సిల్వర్ పూసలు అన్నాను కదా, ఇవి అయితే సిల్వర్ పూసలు అనమాట, చిన్న సైజులో ఉన్నవి. ఇంకొకటి నెక్స్ట్ ఏమో మీడియం సైజులో, అంటే అంత పెద్దగా కాకుండా మరి అంత చిన్నగా కాకుండా మీడియం సైజులో, ఇవి కూడా స్టీల్ పూసలే అంటారు. మేము పారా అంటాము, రెండింటికి పారా అంటాము. ఇది రెండు మెయిన్గా కసోటియాకి అయితే బాగా యూజ్ చేస్తారు. ఇప్పుడు jumkilu అయితే నేను చిన్నవే పెడుతున్నాను కాబట్టి జస్ట్ ఇది మెటీరియల్ లాగా చూపించడానికి అయితే ఇక పెద్దవి చూపిస్తున్నాను మీకు. ఈ మెటీరియల్స్ అయితే ఎక్కడంటే అక్కడ దొరకవు, కొన్ని చోట్ల దొరుకుతాయి. ఇవి ఎక్కడ దొరుకుతాయి ఏంటి, ఎక్కడ ఏ షాప్లో దొరుకుతుంది అనేది మీకు కావాలంటే కామెంట్ చేయండి, వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు నేను చూపిస్తున్నది అయితే టోప్లీ అంటాము. jumkilu అనేవి టైట్గా రావాలంటే ఆ టోప్లీని యూజ్ చేస్తారు. నెక్స్ట్ ఇక్కడైతే గజ్జలు అయితే తీసుకుంటున్నాం, ఎందుకంటే ఒక్కొక్క గజ్జలు వేసుకుంటే బాగుంటుంది కాబట్టి ఇక్కడ గజ్జలు అయితే చూపిస్తున్నాను మీకు. నెక్స్ట్ వచ్చేసి గవ్వలు. ఇప్పుడు ఏమేమి కావాలి అనేది మెటీరియల్ అంతా చూసారు కదా. ఇప్పుడైతే ఒకటి చిన్నది కాటన్ క్లాత్ తీసుకొని వీడియోలో చూపించినట్లు సేమ్ అలాగే మడత వేసుకొని మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న థ్రెడ్ని ఎగ్జాక్ట్లీ మిడిల్లో వేసి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా స్టిచ్ చేసుకోవాలి. మరి మందంగా అవ్వకూడదు, మరి అంత సన్నగా కూడా అవ్వకూడదు. సో అది కొంచెం మీడియం సైజులో ఉండేటట్లు చూసుకోవాలి. ఆ థ్రెడ్ అనేది 16 లేయర్స్ వరకు అయితే ఉండాలి. అప్పుడే మనకు టైట్గా గట్టిగా ఉంటుంది, లూజ్ అవ్వకుండా ఉంటుంది ఎప్పటికీ. సో ఆ థ్రెడ్ 16 లేయర్ లాగా ఉండేటట్లు చూసుకోండి. ఇప్పుడు నేను కింద కాటన్ క్లాత్ మడత వేసి చూపించాను కదా, అది దారంతోనైనా చేసుకోవచ్చు, లేకపోతే పత్తి ఉంటుంది కదా, అంటే దూది ఉంటుంది కదా, అది ఒక దగ్గర చేసి స్టిచ్ చేసుకోవచ్చు. దారం ఒక 15 లేయర్స్ లాగా తీసుకొని ఇట్లా రౌండ్గా చుట్టుకోవాలి, లేకపోతే కాటన్తోనైనా చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే క్లాత్తోనే చూపిస్తున్నాను, నాకు క్లాత్తోనే ఈజీగా ఉందని క్లాత్తోనైతే చూపిస్తున్నాను మీకు. మీకు కొంచెం కష్టంగా అనిపిస్తే దూదితోని కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే ఇదే మెయిన్ పార్ట్ అన్నమాట. ఇది చాలా గట్టిగా ఉండేటట్లు లూజ్ అవ్వకుండా స్టిచ్ చేసుకోవాలి. ఆ థ్రెడ్ ఎంత లాగినా కూడా ఆ క్లాత్ నుంచి బయటికి రాకుండా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా స్టిచ్ చేసుకుంటే చాలా గట్టిగా ఉంటుంది. 4 సైడ్స్ అయితే ఇట్లా రౌండ్గా వచ్చేటట్లు స్టిచ్ చేసుకోవాలి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మనం సూదిలో పెట్టుకున్న థ్రెడ్ కూడా చాలా గట్టిగా ఉండాలి. ఆ థ్రెడ్ ఏంటో మీకు ముందు చూపించాను ముందు వీడియోలో, కాబట్టి ఆ థ్రెడ్తోనే స్టిచ్ చేసుకోండి. ఎంత గట్టిగా గుంజితే అంత టైట్గా ఉంటుంది కాబట్టి గుంజేటప్పుడు ఆ దారం తెగకుండా ఉండేటట్లు చూసుకోండి. చూసారు కదా, చూడండి ఎంత రౌండ్గా వచ్చిందో కింద. అలా రౌండ్గా వచ్చేటట్లు స్టిచ్ చేసుకోవాలి. దాంట్లో దారం ఎంత లాగినా కూడా బయటికి రాదు. ఇప్పుడైతే మీడియం సైజులో ఉన్న గవ్వలను తీసుకొని ఒక్కొక్కటిగా ఇలా క్లాత్ స్టిచ్ చేస్తాం కదా కింద, నేను వీడియోలో చూపిస్తున్నట్లు స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడైతే చాలా మెయిన్ అన్నమాట. మనం స్టిచ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కుట్టాలి. గవ్వలు అనేది లూజ్ అవ్వకూడదు అసలు, కాబట్టి ఆ గవ్వలను చాలా టైట్గా వచ్చేటట్లు స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా టైట్గా స్టిచ్ చేసుకోవాలి. మనం మొత్తం గవ్వలు అల్లాక కూడా గవ్వలను కదిపినా అస్సలు కదలకూడదు. అలా స్టిచ్ చేసుకుంటే మనకు టైట్గా ఉంటుంది, లూజ్ అస్సలు అవ్వదు. గవ్వలు అనేది మరి అంత పెద్దగా కాకుండా మరి అంత చిన్నగా కాకుండా మీడియం సైజులో ఉన్నవి తీసుకోండి. ప్లాస్టిక్ అయితే అంత బాగోదు కాబట్టి ప్లాస్టిక్ అయితే వాడకండి. ప్లాస్టిక్ కూడా యూజ్ చేయొచ్చు, కానీ మరి అంత టైట్గా అయితే ఉండవు. కాబట్టి నేను ప్లాస్టిక్ కాకుండా నా రియల్ గవ్వలతోనే చేస్తున్నాను. నేను గవ్వలను ఎలా స్టిచ్ చేస్తున్నానో అలాగే స్టిచ్ చేసుకోండి. ముందుగా అలా అయితే 2 సార్లు గవ్వల నుంచి సూది తీసి కాటన్ క్లాత్తో గుచ్చి స్టిచ్ చేసుకోవాలి. ఆ తర్వాత అది ఎలా టైట్గా అవుతుంది అనేది మీకు ముందు చెప్తాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోనైతే అస్సలు స్కిప్ చేయకండి, ఎందుకంటే ఎలా స్టిచ్ చేస్తున్నాను అనేది మీకు అర్థం కాదు కాబట్టి వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి.
అలా ఒక్కొక్కటిగా నేనైతే 6 గవ్వలు అయితే వేస్తున్నాను చుట్టూ. మనం 5 అయినా వేసుకోవచ్చు, 5 అంటే మరీ వెడల్పుగా అయిపోతుంది, అంత మంచిగా అనిపించదు కాబట్టి నేనైతే 6 గవ్వలను అయితే తీసుకుంటున్నాను. సేమ్ స్టిచ్ చేస్తున్న ప్రాసెస్లోనే అలా 6 గవ్వలని స్టిచ్ చేసుకుంటూ రావాలి. అలా ఒక్కొక్కటిగా అన్నీ స్టిచ్ చేసుకుంటూ రావాలి. మీడియం సైజులోనే తీసుకుంటేనే మన గవ్వలు మనం కరెక్ట్గా సరిపోతుంది ఆ క్లాత్కి అనేది. ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా అయితే చూడడానికి కూడా అంత బాగోదు, కింద ఫ్లవర్ షేప్ కూడా రాదు. కాబట్టి మనం ఒక్కొక్కటిగా చూసి మీడియం సైజులో ఉన్న గవ్వలను తీసుకొని ఒక్కొక్కటిగా స్టిచ్ చేసుకోండి. ఇక్కడ 6 గవ్వలను అయితే స్టిచ్ చేసేసాను. మీకు ముందు చెప్పాను కదా ఆ గవ్వలు ఎలా టైట్గా వస్తాయి అని. ఇక్కడైతే నేను చూపిస్తున్నాను ఆ ప్రాసెస్ టైట్ చేసే విధానంని. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. గవ్వలు అనేది చాలా టైట్గా రావాలంటే ఇగో ఇలా స్టిచ్ చేసుకోవాలి. అంటే 2 గవ్వల మధ్యలో సూది తీసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అదే విధంగా 2 గవ్వల నుంచి సూది దారం తీసుకొని టైట్గా గుంజాలి. అప్పుడే మనకు థ్రెడ్ అనేది లూజ్ అవ్వకుండా గవ్వలు అయితే లూజ్ అవ్వవు, ఫిట్గా ఉంటాయి. చూడండి నేను ఎంత లాగుతున్నానో. ఇక్కడ చూడండి, నేను గవ్వలు అయితే స్టిచ్ చేశాను 6 మొత్తాన్ని. కాబట్టి ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా 2 గవ్వల నుంచి సూది తీయాలని, ఇప్పుడు చూపిస్తున్నాను కదా సేమ్ ఇదే ప్రాసెస్లో 6 గవ్వలని అలాగే స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు 2 గవ్వల మధ్య సూది తీసాం కదా, అది 2 సార్లు అలా సూది తీసాక ఎగ్జాక్ట్లీ మనం ఎక్కడైతే గవ్వలు తీసామో మిడిల్లోకి వెళ్ళి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ అదే ప్రాసెస్లో 6 గవ్వలను సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. చాలా గుంజాలి, ఎంత టైట్గా గుంజితే అంత బాగుంటుంది కాబట్టి టైట్గా గుంజేటట్టు ప్రయత్నించండి. నేను మీకు ఎన్నిసార్లు ఎందుకంటున్నా అంటే టైట్గా గుంజండి అని, ఎందుకంటే మనము తర్వాత మనం ఎప్పుడూ స్టిచ్ చేయం కదా, ఒకటే స్టార్ స్టిచ్ చేసి పక్కన పెట్టుకుంటాం కాబట్టి తర్వాత అది పాతగా అయ్యే కొద్దీ లూజ్ అవుతుంది. కాబట్టి మనం ఇప్పుడే టైట్గా స్టిచ్ చేసుకుంటే తర్వాత అంతగా లూజ్ అవ్వవు. కాబట్టి టైట్ అయితే స్టిచ్ చేయడానికి అయితే ట్రై చేయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో 6 గవ్వలని కూడా స్టిచ్ చేసుకోండి. మనం గవ్వలతోటి థ్రెడ్ 2 సైడ్ కార్నర్కి అలా స్టిచ్ చేసుకోవాలి సేమ్ ఇదే ప్రాసెస్లో. మీరు వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. పూసలు కూడా మనము ముందే ఎక్కించి పెట్టుకోవాలి కాబట్టి ఇంకొక సైడ్ కుడుతున్నప్పుడు. సో ఇక్కడైతే నేను స్టార్టింగ్లోనే చూపిస్తున్నాను మీకు, మీరైతే ఎండ్ వరకు చూడండి ఎలా స్టిచ్ చేశాను అనేది. మీకు అర్థమయ్యే విధంగానే మీకు చెప్తున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు బంజారా సంబంధించింది ఏదైనా వీడియో కావాలన్నా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, నేను క్లారిఫై చేయడానికైతే ట్రై చేస్తాను. నేను ఎలా స్టిచ్ చేస్తున్నా అనేది ఎండ్ వరకు చూడండి. ఇంకా ముందు మీకు మంచి మంచి టిప్తో చెప్తాను కాబట్టి వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి.
ఇక్కడ నేను 6 గవ్వలను అయితే స్టిచ్ చేసేసాను చాలా టైట్గా. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, సేమ్ అదే విధంగా వచ్చేటట్లు స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఎంత కదిపినా కూడా గవ్వలు అలాగే స్టిఫ్గా ఉన్నాయి కాబట్టి అలాగే స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఇందాక మెటీరియల్ చూపించాను కదా, ఇది టోప్లీ అంటాము అని, ఇది మెయిన్ పార్ట్ అనమాట. ఇది దారంలో ఎక్కిస్తే కింద అనేది ఫిట్గా ఉంటుంది కాబట్టి, అంటే మనం ఇందాక గవ్వలు స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ థ్రెడ్లో అయితే ఎక్కించుకోవాలి. చూడండి, ఇలాగైతే ఎక్కించుకోవాలి. మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా కింద అయితే చాలా స్టిఫ్గా ఉంటుంది, టైట్గా ఉంటుంది. గవ్వలు అనేవి ఎటు కదలకుండా ఉంటుంది కాబట్టి ఆ టోప్లీ అయితే కంపల్సరీ కావాలి. నెక్స్ట్ వచ్చేసి సిల్వర్ పార అన్నాం కదా, అంటే సిల్వర్ పూసలు కాబట్టి ఆ పార కూడా నేను పెద్ద సైజులో వేస్తున్నాను. యాక్చువల్గా అయితే చిన్నవి వేయాలి, నేను మర్చిపోయి పెద్దవి వేశాను. ఒకవేళ మీ దగ్గర పెద్దవి లేకపోతే చిన్నదైనా వేసుకోవచ్చు, లేకపోతే పెద్దవైనా వేసుకోవచ్చు, ఏది వేసుకున్నా నో ప్రాబ్లం. కాబట్టి ఇవి ఫస్ట్ అయితే పెద్ద సైజులో సిల్వర్ పూసలను తీసుకొని ముందుగా అయితే 2 పూసలు అయితే ఎక్కించుకోవాలి. ఆ తర్వాత గజ్జలు అన్నాం కదా, గజ్జలు తీసుకున్నాం కదా, ఆ గజ్జలు అనేది ఒకటి పెట్టుకోవాలి. మీకు చూపిస్తాను ముందు ఎలా పెట్టుకోవాలి అనేది. ఇక్కడనైతే స్టీల్ 2 పూసలు అయితే తీసుకున్నాను, అంటే సిల్వర్ టైప్లో ఉన్న పూసలనైతే ఇక్కడైతే దారంలోకి అయితే ఎక్కించుకుంటున్నాను.
చిన్నవి అయితే 3 తీసుకోండి, పెద్దవి అయితే 2 అయితే సరిపోతుంది. కాబట్టి మనం ఎక్కువ లెంత్ కావాలంటే మనం ఎక్స్ట్రా పెంచుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అలా ఎక్కించుకోవాలి. మనం jumkilu చేస్తున్నాం కాబట్టి స్టీల్ పూసలు అన్నాను కదా, అంటే సిల్వర్ కలర్లో ఉన్న స్టీల్ పూసలు చిన్నవైతేనే బాగుంటాయి, ఎందుకంటే అవి jumkilu ఎక్కితే అవే సెట్ అవుతాయి. ఇక్కడ నేను కసోటియాకు చేస్తున్నాను కాబట్టి పెద్ద సైజులో ఉన్న పూసలు అయితే తీసుకున్నాను. ఇంతకుముందు చెప్పాను కదా గజ్జెలు తీసుకోవాలని. గజ్జెలు ఒక గజ్జెలు అయితే సరిపోతుంది ఒక జుమ్కీకి. దీన్ని మేము గుగురా అంటాము. ఇక్కడ గజ్జెలు అయితే ఎక్కించుకుంటున్నాను. ఇక్కడ అలా గజ్జెలు ఎక్కించుకున్న తర్వాత ఇంతకుముందు 2 తీసుకున్నాం కదా, ఇప్పుడు పైన ఏమో 4 స్టీల్ పూసలు అనేవి తీసుకోవాలి. మనకు ఒకలా సైజ్ పెద్దవి కావాలంటే 5 పూసలైనా తీసుకోవచ్చు. చిన్నవైతే గజ్జలకి పైన అయితే 6 పూసలు వచ్చేటట్లు చూసుకోండి. పెద్దవి కాబట్టి 4 పూసలు సరిపోతాయి కాబట్టి ఇక్కడ నేను 4 పూసలే ఎక్కించుకుంటున్నాను. నేను మొత్తం 6 పూసలు వచ్చేటట్లు చూసుకుంటున్నాను. మీకు ఒకలా పెద్ద సైజులో కావాలంటే 8 అయినా వేసుకోవచ్చు. ఒకవేళ చిన్న స్టీల్ పూసలు అయితే 8 వచ్చేటట్లు చూసుకోండి. ఇక్కడ నేను పెద్దవి పెడుతున్నాను కాబట్టి 6 తీసుకున్నాను. ఒకవేళ మీకు పెద్ద సైజులో కావాలంటే 8 వచ్చేటట్లు చూసుకోండి. ఒకవేళ చిన్న సైజులో కావాలంటే 6 మీడియం సైజులో కావాలంటే 6 పూసలు అయితే కరెక్ట్గా సెట్ అయిపోతాయి. చిన్నవి అయితే 8 వచ్చేటట్లు చూసుకోండి. నేను ఇట్లా మీడియం సైజులో పూసలు ఎక్కించి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకో ఇలా అయితే రెడీ చేసుకోవాలి. ఇది వన్ సైడ్ అన్నమాట. సేమ్ అదే విధంగా ఇంకొక వైపు అదే ప్రాసెస్లో చేసుకోవాలి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చిందని